వినండి.
ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. పూర్ణ హృదయముతో మా పూర్ణ మనసులతో ప్రార్థన చేసెదము, పాటలు పాడెదము. పూర్ణ హృదయముతో మా పూర్ణ మనసులతో ప్రార్థన చేసెదము, పాటలు పాడెదము. పూర్ణ వివేకముతో మా పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో మా పూర్ణ బలముతో పూజ్యనీయుడవు నిన్నే ప్రణుతించెదమయ్యా, పూజ్యనీయుడవు నిన్నే ప్రణుతించెదమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. మా పాప జీవితములు మార్చిన మా దేవా, మంచి మార్గమందు మమ్ము నడుపుచున్నవాడా. మా పాప జీవితములు మార్చిన మా దేవా, మంచి మార్గమందు మమ్ము నడుపుచున్నవాడా. మరువగలమని ఎంతో ప్రేమ మారని మహదేవా, మరువగలమని ఎంతో ప్రేమ మారని మహదేవా. మోక్షప్రదాతవు నిన్నే మహిమ పరతుమయ్యా, మోక్షప్రదాతవు నిన్నే మహిమ పరతుమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ప్రతి ఆదివార దినము ప్రభు రాత్రి భోజనమును ప్రభు ఆజ్ఞది పాటించి ప్రభు త్యాగము గుర్తెరిగి, ప్రతి ఆదివార దినము ప్రభు రాత్రి భోజనమును ప్రభు ఆజ్ఞది పాటించి ప్రభు త్యాగము గుర్తెరిగి, ప్రచురింతుము ఇలలో నీ మహాబలాతిశయం, ప్రచురింతుము ఇలలోని మహాబలాతిశయం. పరిశుద్ధ దేవుడవు నిన్నే ప్రస్తుతింతుమయ్యా, పరిశుద్ధ దేవుడవు నిన్నే ప్రస్తుతింతుమయ్యా. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. అపోస్తుల బోధనే మేము అనుసరించెదము, ఆత్మతో సత్యముతో ఆరాధించెదము. అపోస్తుల బోధనే మేము అనుసరించెదము, ఆత్మతో సత్యముతో ఆరాధించెదము. అభివృద్ధి నొందు కొలది కానుకలిచ్చెదము, అభివృద్ధి నొందు కొలది కానుకలిచ్చెదము. అంగీకరించు మా దేవా మా కృతజ్ఞతాస్తుతులు, అంగీకరించు మా దేవా మా కృతజ్ఞతాస్తుతులు. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి. ఆరాధించుటకు కూడి వచ్చితిమి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, ఆశీర్వదించుమా కృపగల మా తండ్రి, కృపగల మా తండ్రి, కృపగల మా తండ్రి. క్రీస్తు ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన మీకు మా వందనములు. ఆత్మీయ గాత్ర సంగీతములు మరికొన్ని.